హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు EPFO భారీ గుడ్ న్యూస్. మినిమం పెన్షన్ 450 రెట్లు పెంచే అవకాశం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. పిఎఫ్ ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తం పెరగనుంది. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ మొత్తం పెంపు ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా రావచ్చు. దీనివల్ల పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. ఉద్యోగులు పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు 5,500కి పెంచవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం 1000 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది జరిగితే కనీస ఈపీఎస్ మొత్తం 4,500కు పెరుగుతుంది. ఉద్యోగి సంస్థలు ఈ పెంపును డిమాండ్ చేస్తున్నాయి. తదుపరి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో దీనిని ఆమోదించవచ్చు. అయితే ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తం 1000 రూపాయలు వస్తుంది. పెంపుదల కోసం చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఈ ప్రతిపాదనను సిబిటి సమావేశంలో ఆమోదించవచ్చు. ప్రస్తుతం సుమారు 7.8 మిలియన్ల ఉద్యోగులు ఈపీఎస్ ప్రయోజనాలను పొందుతున్నారు. పిఎఫ్ ఉద్యోగి సంస్థలు పెన్షన్లను పెంచాలని డిమాండ్ చేస్తూ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు ఒక మెమోరాండం సమర్పించాయి. కానీ ప్రభుత్వం ఇంకా అంగీకరించలేదు. ప్రస్తుతం ఏవైనా మార్పులు చేస్తే అది 11 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. చివరిసారిగా ఈపీఎస్ కింద పెన్షన్ మొత్తాన్ని 2014లో 1000 రూపాయలకి పెంచారు. ఈపీఎస్ కింద పెన్షన్ పొందడానికి ఉద్యోగులు అవసరమైన షరతులను తీర్చాలి. దీనికోసం ఉద్యోగి కనీసం EPFO సభ్యుడిగా ఉండాలి. పెన్షన్ ప్రయోజనాలను 58 సంవత్సరాల వయసు తర్వాత ప్రారంభమవుతాయి. EPFO ప్రస్తుతం సుమారు అనేక మిలియన్ల మంది ఉద్యోగులకు నెలవారీ పెన్షన్లు అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ డిపాజిట్లపై నెలవారీ వడ్డీని కూడా చెల్లిస్తుంది. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం 8.25% వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు బదిలీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరం గురించి చర్చలు ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. ఈసారి ప్రభుత్వం ఎంత వడ్డీని ఇస్తుందనేది ప్రశ్నగానే ఉంది.